అందరికీ, ఇక్కడ వచ్చిన ప్రముఖులందరికీ సేన జై సేవాలాల్. వాస్తవంగా आज आपण अतरा घనంగా करलेरे छा कन कतो आज आपण सेवालाले आसु कतरा फाइट किदे, आपण गामु गामु, टांडू टांडू कतरा फाइट किदे। सिटी मा अतरिक जाग दकन कतो रंगासाई पेटा मा 300 गज मेने पोलीस केसुले घाल रे छे, दकतो देरे कोनती, कतराई को गोसा पड़ताणी, ओत विग्रहम बेसाड़े ती दिने कोनती। 2 एकरम जमी आपणे छ कन कतो नेशनल हाईवे पाकतिया कतराई को अदृष्टम। वो आपण तमसे कष्टपडन, आपण कष्टपडन मुंदुकु लाताणी सेवन रात दिया सोताणी कापाड़ी दिने छा। ఇది చాలా గొప్ప విషయం. అయితే గుడి ఏర్పాటు కరణు కన్ కనార్కు केलेर छा।
దేశం మొత్తం ఈరోజు అంగరంగ వైభవంగా మన యొక్క జాతి ముద్దుబిడ్డ మరి సేవాలాల్ మహారాజు పండుగ రోజు మనం జరుపుకుంటున్నాం. ఈరోజు మనం ఎక్కడ చూసినా కూడా మరి దేశం మొత్తం అందరి నోట మరి సేవాలాల్ మహారాజ్ అని మన మాట చేసరికి మన యొక్క గిరిజన జాతి కూడా మనకు ఈ రోజున గర్వించే విషయం. మరి అదేవిధంగా మన తండా నుండి కూడా మనం అందరం కలిసికట్టుగా
సాధు పరంపరలో ఒక గొప్ప సంతు, సంఘ సంస్కర్త, బంజారాల ఆరాధ్య దైవమైనటువంటి సంతు sevalal jayanthi ఉత్సవాలు గుండ్ల సింగారం గ్రామంలో అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఎప్పుడో 1700 సంవత్సరంలో పుట్టినటువంటి సంతు సేవాలాల్ జీవహింస నేరమని, లంబాడీలు, బంజారాలు మన హైందవ ధర్మానికి తగ్గట్టుగా జీవన విధానాన్ని కొనసాగించాలని చెప్పి వారు చెప్పినటువంటి నానుడు ఏదైతుందో ఈరోజు దేశవ్యాప్తంగా అది వ్యాపించింది. భారత ప్రభుత్వము సంత్ సేవాలాల్ జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. సంత్ సేవాలాల్ చెప్పినటువంటి విషయాలన్నీ ఈరోజు బంజారాలకు మార్గదర్శకంగా నిలవడం జరిగింది. అవి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. సంత్ సేవాలాల్ యొక్క చిత్రపటాన్ని తప్పకుండా పార్లమెంట్లో కూడా పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. బంజారాల సంస్కృతి హైందవ సంస్కృతికి మూలంగా ఉన్నది. ప్రతి చెట్టును, పుట్టను, గుట్టను, ఇసుక రేణువును కూడా కొలిచేటువంటి హైందవ సంస్కృతి బంజారాల సంస్కృతి ముడిపడి ఉంది. గిరిజన బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు, అడవిల్లో బతికేటువంటి ఈ బంజారాలు హైందవ సంస్కృతికి మూలం కాబట్టి దాన్ని గుర్తించినటువంటి ప్రభుత్వము ఈరోజు సంత్ సేవాలాల్ జయంతిని మరి అధికారికంగా సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. తప్పకుండా సేవాలాల్ మార్గంలో మనందరం కూడా మంచి జీవన విధానాన్ని అలవర్చుకొని బంజారాలు ముందుకెళ్ళాలి, బంజారాల అభివృద్ధికి మిగతా సమాజం కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
आपने बात कर रहा हूँ। आज కేంద్ర ప్రభుత్వం sevalal jayantiని గుర్తించాను, సెలవు దినం ప్రకటించి ఈ సందర్భంగా జయంతి సందర్భంగా హంసే సెలబ్రేషన్ కర్ రहे आज గొప్ప శుభదినం. భారతదేశంలో 12 కోట్ల మంది గిరిజన బిడ్డలు ఉన్నారు. ఇవాళ మాకందరికీ శుభదినం. దీనికి మేము నరేంద్ర మోడీ గారికి thanks చెప్పుకుంటున్నాం, అలాగే రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని వందల సంవత్సరాల నుంచి మమ్మల్ని గుర్తించలే, ఇప్పుడు గుర్తించినందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సందర్భంగా జయంతి ఉత్సవాలు ఘనంగా భారతదేశంలో జరుగుతున్నాయి. ఒక భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా ప్రత్యేక జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అందరి ప్రజలకు జయంతి ఉత్సవాలకు విచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.
సేవాలాల్ మహారాజ్కి, దండే మేరామకి. రాకేష్ రెడ్డి గారు మరి ఏ కోణంలో ఏందో కానీ సేవాలాల్ బంజారాల యొక్క ఆధ్యాత్మిక గురు, సంఘ సంస్కర్త, వైతాళికుడు, పునర్జన్మకి మార్గదర్శకమైనటువంటి సేవాలాల్ జయంతికి వచ్చి మనకు మంచి సందేశాన్ని ఇచ్చారు. నేను ఇది ఏదో ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు చెప్తే అయిపోయే చరిత్ర కాదు, కానీ మీకు మీ దృష్టికి తీసుకొస్తున్న అధికార పార్టీలో ఉన్నారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు బంజారాల ద్వారా అన్ని రకాల వాళ్లకు ఒక ఆణిముత్యమై నిలిచిన బంజారాల సంస్కృతి సంప్రదాయాలు. కానీ మేము అనుకున్నది ఇప్పటివరకు ఏమి సాధించలేకపోయాం. కానీ ఎన్నో ఏ అమ్మా అరే బాయి తమాత జాదా అసలు మమ్మల్ని ఎప్పుడు వెంటాడుతున్నాయి. ఈ దేశ సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ గారి నుంచి మొదలుపెట్టుకొని రాజారాం రామ్మోహన్ రావు కంటే ముందు పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళంతా, హాతీరాం బావాజీ, సేవాలాల్ మహారాజ్. కానీ దురదృష్టం ఏందో తెలియదు కానీ మేము చరిత్రలో లిఖితపూర్వక చరిత్ర మాది లేదు. మేము దేశంలో ఇప్పటివరకు ఎక్కడా గుర్తించబడలేదు. మా తాపత్రయం ఏంటంటే సంత్ సేవాలాల్ జయంతిని దేశవ్యాప్తంగా చేయాలని. దానికి గత నేను ఎంపీగా అంతకంటే ముందు నుంచి నా ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరి సహకారంతో అతి త్వరలోనే అది సాధ్యపడుతుందని అనుకుంటున్నాను. దానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తుంది. మరి దేశంలో 12 కోట్లు మాట్లాడే బంజారా భాష అంటే కోటి 2 కోట్లు 50 వేలు మాట్లాడే భాష గుర్తించబడింది, మన రాజ్యాంగంలో గుర్తించబడింది. కానీ 12 కోట్లు మాట్లాడేటువంటి భాష 8th షెడ్యూల్లో రాలేదు. పోతే మీకు ఇంకొక నిండు నిజం చెప్పాలి. ఇది నేను చెప్పింది కాదు, ఏదో నేను పార్టీ అని కాదు, కానీ మొన్ననే దేశ ప్రధానమంత్రి స్వయంగా హాతీరాం బాబా బంజారా అని అన్నారు. కానీ మేము అక్కడికి పోతే మాకు ఏమీ దొరుకుతలేదు. ఎవరో మహంతులు వచ్చి ఈయనకు భాష రాదు కనుక వీళ్ళ వారసులను రాసుకొని వాడు పెత్తనం చేస్తున్నాడు కోటాను కోట్ల ఆస్తులతో. కొంచెం చంద్రవెందరగా ఉన్నాం. అయితే ఇవాళ సేవాలాలకి నేను ఎక్కువ చెప్పలేను. సేవాలాల్ని ఇవాళ కొని ఆడడానికి ఒకటే కారణం, ఏ బంజారా జాతి లదిని ద్వారా ఈ దేశానికి అన్నం పెట్టిందో, రహదారులు లేవు, ఎవరు అన్నం పెట్టేవాళ్ళు లేరు. ఆ ఉప్పు లదని ద్వారా ఉప్పును వస్తు మార్పిడి.